Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు నేను బండి కొని ఎన్ని సంవత్సరాలు అవుతుందో, ఏ సంవత్సరంలో కొన్నానో, నా బండి ఏ మోడలో, నేను బండి కొన్న తర్వాత బండి ఎంత మైలేజ్ తిరిగిందో, నేను బండి వచ్చిన కాడ నుంచి ఎంత రిపేర్ చేయించానో, బండి ఏమేమి బాగు చేయించానో మొత్తం నేను వీడియోలో అయితే మీకు క్లారిఫికేషన్గా డీటెయిల్గా చెప్తాను. మీరైతే స్కిప్ అయితే చేయొద్దు, వీడియో వరకు అయితే చివరి వరకు అయితే చూడండి. నేను ఫస్ట్ టాటా ఏసీ ఈ బండి 2016లో మా ఊరికి ఒక 30 35, 40 కిలోమీటర్లు వస్తే ఆ ఊరు వెళ్ళి అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చాను. నేను అంతకుముందే చాలామందికి చాలా బళ్ళు ఇప్పించాను. నేను బళ్ళు అప్పట్లో నేను టాటా ఏసీలు చాలామంది అప్పట్లో టాటా ఏసీలు బాగా సేల్ అయ్యాయి. చాలామందికి టాటా ఏసీలు ఇప్పించేవాడిని. నా దగ్గరికి వచ్చేవరకు ఏమైందంటే మరి మనకి అలాంటి బండి దొరకాలని ఉందో ఏంటో ఐడియా లేదు. కాకపోతే ఏంటంటే నా దగ్గరికి వచ్చేవరకు అయితే బండి అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే అటుపక్క ఇటుపక్క చాయిస్ కూడా సూపర్గా ఉంది. నేను తీసుకున్నప్పుడు బాగుంది. కాకపోతే నేను ఒక తీసుకున్న 2 నెలల తర్వాత ఏమైందంటే ఒకసారి ఒక కిరాయికి వెళ్ళాను. కిరాయికి వెళ్ళి చూస్తే ఏమైందంటే లోపల పక్క అయితే ఇగో ఈ చాకబ్దారికి లోపల పక్క కరెక్ట్గా బెజ్జం పడింది. నేను కింద పడుకొని చూసాను, ఆయిల్ ఏదో కారుతుందని. సరే అని కాక లోపల పక్క చిన్న బెజ్జమే అనుకున్నాను. తర్వాత ఏమైందంటే నేను విజయవాడలో కొన్నాళ్ళు ఒక 6 నెలలు ఉన్నాను విజయవాడలో. అప్పుడు కరకట్ రూట్ మీద వెళ్ళేవాడిని. కరకట్ రూట్ అంటే అవనిగడ్డ, నాగాయలంక ఆ రూట్లో వెళ్ళేవాడిని. అటు మన రామలింగేశ్వర నగర్ నుంచి కరకట్ట వెళ్ళేది దారి, అది కృష్ణానది పక్కన. స్పీడ్ బ్రేకర్లు అయితే చాలా స్పీడ్ బ్రేకర్లు ఉండేవి. ఆ స్పీడ్ బ్రేకర్లు ఎక్కించుకొని దిగి అప్పుడు ఫ్రూట్స్ మార్కెట్లో ఫ్రూట్స్ తోలేవాడిని. బాగా లోడ్లు వేసేవాళ్ళు కదా. అప్పుడు దిగి ఎక్కడం వల్ల చాయిస్ అయితే ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇరిగిపోయింది. ఇలా ఇరిగిపోతే దాన్ని ఏం చేశానంటే అలా మొక్క కట్టించాను. దగ్గర దగ్గర ఇక్కడ నుంచి వెనకమాల వరకు మొక్క అయితే ఫుల్ మొక్క అయితే కట్టించాను. అలా అయితే ప్రాబ్లం అయితే లేదు. కొన్నాళ్ళు అయితే బాగానే బండి తిరిగింది. తర్వాత తర్వాత నిదానంగా ఏమైందంటే అది లెఫ్ట్ సైడ్కి వచ్చేసేసింది. లెఫ్ట్ సైడ్ కూడా చాయిస్ ముక్క కట్టించాను. అలాగే చాయిస్ ముక్క కట్టించేసాను, ఇలాగే కట్టించేసాను సేమ్. ఎందుకంటే ఇది అదవరకు ఇలా ఎందుకు చాయిస్ ముక్కలో ఇరిగిపోవటం, ఎందుకంటే అదవరకు ఏంటంటే ఇది ఫుల్గా గేదెలు తిరిగిన బండి. గేదెల వల్ల గేదెలు తిరిగిన బండి ఏమవుతుందంటే చాయిస్ వీక్ వచ్చేసేస్తుంది. చాయిస్ వీక్ వచ్చేసేసి ఎక్కడ ఎక్కువ గేదెల వాటర్ ఎక్కడ ఎక్కువ పడితే అక్కడ బెజ్జాలు పడిపోద్ది. అలా చాయిస్ అయితే బెజ్జాలు అయితే పడిపోయి చాయిస్ అయితే అటేపు ఇటేపు 2 ముక్కలు అయితే కట్టించాను. తర్వాత ఏంటంటే కొన్నాళ్ళు తిరిగిన తర్వాత ట్రక్ ఒకటి ఇదిగో ఇలా పోయింది. ట్రక్ ఇక్కడ బెజ్జాలు పడిపోయింది. బెజ్జాలు పడిపోయి మామూలుగా అంతా ఈ గేదెలు తిరగటం వల్ల అలా వాటర్ అంతా తినేసి చుట్టూ రెండేపులు చుట్టూ ట్రక్ తినేసింది. ఇది వచ్చి టెలిఫోన్ ప్లాట్ఫారం, ఇది వచ్చి కళాయి రేకు. ఈ కళాయి రేకు ఏంటంటే మధ్యలో మళ్ళీ నేను కళాయి రేకు తీసుకొని ఇలా వంచిచ్చి మొత్తం 14 అడుగులు రేకు తీసుకొని ఇలా వంచిచ్చి దానికి దీనికి కలిపి టచ్ చేయించాను.
ఇగో ఈ టేపు కూడా సేమ్ ఇలాగే చేపించాను నేను. ట్రక్కు నేను బండి వచ్చిన తర్వాత ఎక్కువ అమౌంట్ పెట్టింది ఏంటంటే ట్రక్కు. ఇప్పుడైతే చాలా అయింది అది కట్టాలంటే. అప్పట్లో ఎంత అంటే 12,000 13,000 రూపాయలు పెట్టి ఈ చుట్టూ ముక్కలు అయితే కట్టించేసాను. మొత్తం ఈ యువతల పక్క కూడా ఇక్కడ నుంచి ఏడ వరకు ఆ చివరి వరకు 7 7 14 అడుగులు యాంగ్లేర్ అయితే ఇప్పించాను. మనం బండి వచ్చిన తర్వాత ట్రక్ కట్టించిందల్లా ఈ ట్రక్ చేపించిందల్లా ఇది. తర్వాత అయితే 4 ఏళ్ల ముందు కరోనా వచ్చింది. కరోనా ముందు అయితే నేను ఒక కిరాయికి వెళ్తే అక్కడ ఒక్కసారి వెనక్కి పట్టించే వరకు హౌజింగ్ అయితే పోయింది. హౌజింగ్లో పళ్ళు మొత్తం కొండలో పళ్ళన్నీ ఇరిగిపోయినాయి. సరే అలాగే నిదానంగా తీసుకొని మెకానిక్ మేస్త్రి దగ్గరికి అయితే వచ్చి ఈ హౌజింగ్లో మొత్తం కొత్త సామాన్లు అయితే వేయించాను. అప్పుడు తర్వాత రెండు రైట్ సైడు లెఫ్ట్ సైడు కట్టలు కూడా పోయినాయి. కట్టలు పోతే అవి కూడా కట్టలు కూడా కాంట్రాక్ట్ ఇచ్చి కట్టలు చేయించాను. తర్వాత ఏంటంటే టాప్ ఒకటి బాగా పాడైపోయింది. టాపు మొక్క అయితే టాపు కొత్త సెట్ అయితే వేయించేసాను. కాకపోతే ఏంటంటే ఈ టాప్ వేసేటప్పుడు ఈ అద్దం తీసేటప్పుడు అద్దం అయితే పగిలిపోయింది. సరే మేస్త్రి దగ్గర, మెకానిక్ మేస్త్రి దగ్గర, మన మేస్త్రి దగ్గర సెకండ్ హ్యాండ్ అద్దం ఉంటే ఆ అద్దం అయితే తీసుకొని కొత్త బీడింగు గమ్ముతో అయితే టింకరింగ్ మేస్త్రి అయితే మొత్తం టాప్ అయితే సెట్ చేశారు. ఇది టింకరింగ్. తర్వాత వచ్చి లెఫ్ట్ సైడ్లో ఇది కార్నర్ ముక్క అంటారు. ఈ కార్నర్ ముక్క ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సెట్ వస్తుంది. ఈ సెట్ ముక్క అయితే కట్టించాను. అప్పుడు టింకరింగ్ చేయించేటప్పుడు టాప్ వేసేటప్పుడే ఈ సెట్ ముక్క కట్టించాను. ఇది ఒక ముక్క పాడైపోయింది. ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ముక్క పోతే ఈ ముక్క కూడా వేయించాను. చేసిన టింకరింగ్ వర్క్ ఇది. ఏంటంటే రెండు డోర్లు వేయించుకున్నాను. Right side door, left side door బాగా పోతే రెండు డోర్లు వేరే బండి డిస్పోల్కి వెళ్తుంటే ఆ డోర్లు అయితే వేసుకున్నాను. అందులో ఏంటంటే రైట్ సైడ్ డోర్ పూర్తిగా పోయింది. ఆ పూర్తిగా పోతే మొన్న ఈ మధ్య కూడా నేను ఈ డోర్ అయితే 1000 రూపాయలకో 800కో కొన్నాను. 1000 రూపాయలకి 800 కొని ఈ రైట్ సైడ్ డోర్ అయితే వేయించుకున్నాను. అది తర్వాత వచ్చి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల క్రితం అయితే మన ఇంజిన్ అయితే అప్పటి నుంచి మనం 2016లో కొన్న కాడి నుంచి అయితే ఇంజిన్ అయితే ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఏమవుతుందంటే ఇంజిన్ ఆయిల్ గడ్డ కట్టి మనకి బండి అయితే పొద్దున్నే స్టార్టింగ్ ట్రబుల్ వచ్చేసింది. సరే ఇంజిన్ బోరు చేపించుకుందాం టైంలో ఆ భగవంతుడి దయ వల్ల అయితే మనకి ఒక డిస్పోజల్ కొట్టుకాడైతే మనకి టాటా ఏస్ ఇంజిన్ 2013 ఇంజిన్ అయితే ఉంది, వచ్చింది. ఆ బండిలోది నేను ఆ ఇంజిన్ అయితే కొన్నాను. కొన్న తర్వాత అయితే ఇంజిన్ అయితే నాకైతే ఇబ్బంది పెట్టలేదు. భగవంతుడి దయ వల్ల అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఆ ఇంజిన్ అయితే ఇబ్బంది పెట్టుకోకుండా అలాగే తిరుగుతుంది ఇంజిను. ఇక 13 ఇంజిన్ కొని ఆ బండికి వేసుకున్నాను, అలాగే రన్నింగ్ చేసుకొస్తున్నాను. నేను అప్పుడు కొన్నప్పుడు బండి కొన్నప్పుడు రీడింగ్ అయితే మీకు చూపిస్తాను నేను. తర్వాత ఎండింగ్ రీడింగ్ కూడా చూపిస్తాను. మొత్తం ఎంత మైలేజ్ తిరిగిందో నా బండి వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి.
28/2/2016లో కొన్నాను. ఈ 28 ఫిబ్రవరి 28 వస్తే కరెక్ట్గా 10 సంవత్సరాలు అయినట్టు. బండి కొని నేను ఇప్పటికి 10 సంవత్సరాలు అయినట్టు. ఫిబ్రవరి 28 వస్తే 10 సంవత్సరాలు అయినట్టు. అప్పుడు నేను బండి కొన్నప్పుడు రీడింగ్ అయితే 26 17 68, 2,61,768 ఉంది. ఇప్పుడు ప్రజెంట్ రీడింగ్ అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. ప్రజెంట్ రీడింగ్ వచ్చి 39 88 80, 3,98,880 కిలోమీటర్లు తిరిగింది ఇప్పటి వరకు ప్రజెంట్ రీడింగు. ఆ రీడింగ్ కూడా మనం క్లోజ్ చేస్తే మొత్తం వచ్చిన రీడింగ్, మనం బండి కొన్నప్పుడు రీడింగు, ఇప్పుడున్న రీడింగు మైనస్ చేస్తే, ఇప్పుడు ఇందులో మైనస్ చేశాను. మైనస్ చేస్తే ఈ రోజుకి రీడింగ్ ఇది, బండి కొన్నప్పుడు రీడింగ్ ఇది. మైనస్ చేస్తే 1,37,112 కిలోమీటర్లు తిరిగింది ఇప్పటికైతే బండి. 1,37,112 కిలోమీటర్లు తిరిగింది ఇప్పటికైతే. చూడండి దాని మీద ఉన్న రీడింగు. ఈ నెల 28వ తారీఖు వస్తే నా బండి కొని కరెక్ట్గా 10 సంవత్సరాలు అవుద్ది. ఈ 10 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో నేను బండి పని చేపించింది మీకు అంతా చూపించాను. నేనైతే అప్పుడు నా బండి వచ్చి మోడల్ వచ్చి 2008, ఉత్త 92,000 కొన్నాను నేను బండి. 92,000 కొని నా దగ్గర డబ్బులు లేక శ్రీరామ్ ఫైనాన్స్ 70,000 రూపాయలు పెట్టి నూజివీడు శ్రీరామ్ ఫైనాన్స్ చేయించాను. చేపించి మిగతాది డౌన్ పేమెంట్ కట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే బండి అయితే తిప్పుకుంటూ వచ్చాను. ఫైనాన్స్ అయితే ఒక సంవత్సరంలోనే తీర్చేశాను. మనకి రావాల్సిన డబ్బులు వచ్చేసింది. ఫైనాన్స్ ఎమ్మటనే ఒక సంవత్సరం కట్టి ఒక సంవత్సరంలో అయితే ఫైనాన్స్ తీర్చేశాను. ఈ 10 సంవత్సరాల లోపు అయితే నన్ను అయితే ఇబ్బంది అయితే పెట్టలేదు. నాకైతే నేనైతే ఇబ్బంది పడలేదు. నన్ను నా కుటుంబాన్ని ఇప్పుడు దాకా అయితే ఈ బండి పోషించుకొచ్చింది. ఆ భగవంతుడి దయ వల్ల, ఆ భగవంతుడి ఆశీస్సులు అయితే నాకైతే ఇబ్బంది లేకుండా అయితే ఇప్పుడు దాకా అయితే నన్ను బండి పోషించుకొచ్చింది. ఇలాగే ప్రతి ఒక్కరూ కొనుక్కునే బండి వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ కుటుంబాన్ని ఏ ఇబ్బందులు లేకుండా పోషించుకు రావాలని డ్రైవర్ల తరపున, నా తరపున అయితే ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.